మనం చెప్పేది భగవంతుడికో గురువుకో వినిపిస్తోందని ఆ సంకేతాలు మనకు ఎలా తెలుస్తాయి?
ఎన్నో ఉన్నాయి. చిన్న ఉదాహరణ చేస్తాను. నాకు చూడు ఆడిపోయిన పువ్వు వచ్చింది, నాకు సెంటిమెంట్ అని నీకు తెలుసు కదా అని నా మనసులో నేను ఆయన తిట్టుకుంటూ పారాయణ హాల్కి వెళ్ళాను.
అమ్మ, కోరికలు కోరడం సబబేనా?
మనకు అవన్నీ కూడా చాక్లెట్ లాంటివి కోరికలు. కోరికలు లేని స్థితికి వెళ్ళిపోవాలి.
అమ్మ, సాధన ఎలా ఉండాలి అసలు ఒక మనిషి జీవితంలో?
మన మనసు అక్కడ కేంద్రీకరించాలి కానీ ఒక్కదాని కూర్చొని చదివినా సరే మన మనసు పరిపరి విధాలు పోతుంటే వృధా కదా. నేను ఏది చేసినా చాలా డెడికేట్గా చేస్తాను. అంటే ఏదో నేను చెయ్యాలా అని చెప్పేసి చేయను.
అమ్మ జయ గురుదత్త.
జయగురుదత్త స్వప్నమ్మ.
సో దత్త బిడ్డలందరికీ కూడా జయ గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అందరూ విని తరించుంటారు. అలాగే శ్రీ గురు దత్త చరిత్ర పారాయణాన్ని కూడా అందరూ సామూహికంగా అమ్మ నిర్మలమ్మ గారి సారథ్యంలో చేస్తూ ఎన్నో మహిమలు చూశారు, ఎన్నో గొప్ప విషయాలు తెలుసుకున్నారు. గురువు అనుగ్రహం ఉంటే అంతకుమించి ఏమీ లేదని పెద్దలు చెప్తూ వచ్చారు. ఈ గొప్ప అవకాశం మరోసారి గురువు అనుగ్రహం ఎందుకు మనకు కావాలి, గురువు శక్తి ఏమిటి అని తెలుసుకునే అవకాశం ఇవాళ చాలా శుభ సందర్భం. నిర్మలమ్మ గారు, మరొకసారి మీకు నమస్కారాలు, పాదాభివందనాలు.
జయ గురుదత్తమ్మ. శ్రీ గురుదత్త. కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జయ గురుదత్త బంగారు తల్లి.
అమ్మ, నాకు కూడా మొదటిసారి నేను విన్నాను సిద్ధమంగళ స్తోత్రాన్ని గురించి.
శ్రీపాద
సో దయచేసి వివరించగలరు అసలు ఎందుకు ఈ స్తోత్రం అంత విశిష్టమైనది?
ఇది శ్రీపాద శ్రీవల్లభ స్వామికి ఇష్టమైన స్తోత్రం నాన్న. ఈ స్తోత్రాన్ని ఎవరు మామూలు మనుషులు రాయలేదన్నమాట. అంటే మన మామూలు పాటలు రాసుకుంటాం కదా, అలా కాదు. ఇది సాక్షాత్తు శ్రీపాద శ్రీవల్లభ స్వామి తాతగారు అయినటువంటి బాపనారుల వారు తన మనవడిని ఉద్దేశించి అప్రయత్నంగా పలికిన పలుకులే సిద్ధమంగళ స్తోత్రం అనమాట. అది కూడా ఎలాగంటే, ఒకసారి శ్రీపాదస్వామి పిఠాపురంలో జన్మస్థలం, ఆయన జన్మించినది పిఠాపురం. చిన్నప్పుడు చాలా లీలలు చేసేవాడు అనమాట. చిన్నప్పుడు ఏంటి, ఇప్పటికే చేస్తూ ఉంటారు. చిన్న బాబు అప్పుడు ఓ ఇటు పరిగెత్తా అటు పరిగెత్తా అలా పరిగెత్తూ ఉంటే ఒక పెద్ద తవుడులాగా పోసింటారనమాట వాళ్ళ ఇంట్లో. మామూలు ఏదో బియ్యం అప్పుడు దంచుకునేవాళ్ళు కదా, అలా అనుకుంటా బహుశా అలా పోసేసింటారు. అప్పుడు ఆ తవుడులో ఆ బాబు ఇలా నడుస్తూ వెళ్తూ ఉన్నాడు అనమాట. వెళ్తూ ఉంటే వాళ్ళ తాతగారు చూసి, ఏంటి ఇంత పెద్ద పెద్ద పాదాలు ఉన్నాయి మరి, అంటే చిన్న పిల్లవాడు అంటే చిన్న చిన్నగా పాదాలు పడతాయి, ఒకవేళ ఎవరు ఇంత పెద్ద పాదాలు, 16 సంవత్సరాల బాలులాగా పాదాలు ముద్రలు పడ్డాయి. అప్పుడు వాళ్ళ పాపను అంటే సుమతి మాతను పిలిచి అడుగుతాడు ఆయన, వాళ్ళ బాపనారులు, అమ్మ ఎవరు ఇటు వెళ్ళారు అసలు ఏంటి అంటే, ఎంతంత తొక్కేశారు ఎవరు అంటే, ఇంకెవరు నానా మీ ముద్దులు మనవడే అని చెప్తారు.
అవునా అని చెప్పేసి అప్పుడు ఆ పాదాల వంక ఇట్లా చూసి, ఆయనకు దివ్య దృష్టి ఉంది, ఆయన మామూలు ఆయన కాదు, ఆయన నిత్య నిరతాగ్నిహోత్రుడు, చాలా గొప్ప ఎన్నో జన్మలు తీసుకొని వచ్చిన ఆయన, చాలా మంచి ఇదనమాట. కాబట్టి ఆయనకి అంతర్దృష్టితో కనిపిస్తుంది అనమాట. ఏమైనా చూస్తే అలా అంతర్నేత్రంతో చూసేవాళ్ళు. ఇప్పుడు అలా చూసి కళ్ళు మూసుకుని ఒక్కసారి అసలు ఇదేంటిది ఈ పాదాలు ఇంత పెద్ద పాదాలు 16 సంవత్సరాల బాలులాగా ఉన్నాయి అని చెప్పేసి ఆ పాదాల వంక చూస్తే పరిశీలిస్తే ఆ పాదాల్లో శంకు చక్రాలు అన్నీ మొత్తం సర్వము ఆ పాదాల్లో ఉన్నాయి. అప్పుడు ఒకసారి కళ్ళు మూసుకున్నారు ఆయన. అట్లా చూస్తే అప్పుడు ఆయన అంటే బాలదత్తుడిగా దర్శనమిచ్చారట.
ఆహా!
అమ్మో నా మనవడు దత్తుడా అని చెప్పి అప్పుడు అప్రయత్నంగా ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని పాడారు. అంటే దత్తుడుగా దర్శించి అనుభూతి చెందుతూ ఆయన పలికారు కదా. కాబట్టి ఇట్లా ఈ దీంట్లో ఛందస్సు ఇవన్నీ దోషాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఏమీ చూడొద్దని మీరు ఇలాగే చదవాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఒక మంత్రంతో కూడిన బీజాక్షరలాగా కూడా ఒకసారి కూడా అనుకోవచ్చు అనమాట. కొంతమంది మహాత్ములు నాతో చెప్పారు, ఎందుకు ఇన్ని పనులు జరుగుతాయి అసలు ఆ సిద్ధమాలోత్రం ఏంటి అని చెప్పేసి దాని మూలాన నేను రీసెర్చ్ కూడా చేశానన్నమాట. అంటే ఎందుకు, ఏంటి కారణం ఏంటి, ఇది అన్నీ ఇలాగే ఉంటాయా అని చెప్పేసి కూడా నేను అనుకోవడం జరిగింది. కాదు, ఇది చాలా దత్తు అంటే భగవంతునిగా దర్శించి అనుభూతి చెందుతూ కొంతమంది ఇప్పుడు అన్నమయ్య ఉన్నారు, వీళ్ళంతా ఎంత భగవంతుడు తన్మయత్వంతో పాడిన పాటలే కదా, కాబట్టే కదా ఆ పాటలు మనం ఇప్పటికి కూడా మనం పాడుకుంటున్నాం.
అవును.
బట్ ఈ స్తోత్రం ఆయన దగ్గర నుంచి వచ్చిందనమాట.
ఎందుకు ఇంత మహిమాన్వితమైన స్తోత్రం అని భక్తులకి ఇన్ని అనుభవాలు జరగడానికి అదేంటమ్మా ఆ కటాక్షం ఏమిటి?
అదే దత్తానుగ్రహం నాన్న. ఫస్ట్ శ్రీపాదస్వామి ఇది కదా, కాబట్టి శ్రీపాదుడికి ఇష్టం అన్నమాట. అంటే మా తాతగారు చూడు నా కోసం అంత అద్భుతంగా ఆయన అప్రయత్నంగా పలికారు అని చెప్పేసి అని ఆ స్తోత్రానికి ఎవ్వరు చదివినా అసలు వాళ్ళు వీళ్ళు అని లేదు, ఎవరు ఎన్ని కష్టాల నుంచి కూడా గట్టెక్కించిన స్తోత్రం ఏదన్నా ఉందంటే ఇప్పుడు ఈ కలియుగ మహామంత్రం అని కూడా చెప్పవచ్చు అని చెప్పారనమాట కొంతమంది మహాత్ములు. ఇప్పుడు నేను చెప్పాను అనుకో ఎవరికైనా మాట, నీకు ఇష్టం కనుక అలా చెప్పావమ్మా అంటారు. కానీ కొందరి మహాత్ముల నోటి వెంట వింటే నేను అమ్మా ఇది కలియుగ మహామంత్రం అమ్మా దీన్ని చదవండి అని వాళ్ళు కూడా ఆ స్తోత్రాన్ని ప్రమోట్ చేశారనమాట. ఎక్కువ చదివించండి, చదవండి అని చెప్పేసి అని చెప్పారు తల్లి.
గురువుని పూజించుకోవాలా, భగవంతుణ్ణి పూజించుకోవాలా, ఇద్దరూ ఒకటే కదా, ఇద్దరూ వేరువేరు కాదు కదా అని అనుకుంటారు చాలామంది. వారికి ఆ సందిగ్ధం ఎలాగమ్మా, ఎలా దాన్ని పరిష్కరించుకోవాలి?
ఫస్ట్ భగవంతుని పూజించాలి నాన్న. అంటే నువ్వు అంటే మనం ఫస్ట్లో వెంటనే గురువు అనుగ్రహం వెంటనే రాదు. అది పూర్వజన్మ సుకృతం అంటే వెంటనే అందుకుంటాం. ఈ జన్మలో భగవంతుడు పూజించక్కర్లా, వెంటనే గురువు పట్టేసుకుంటాం మనం. కానీ మళ్ళీ ఫస్ట్ చాలామంది అనుకుంటాము మేము ఆంజనేయ స్వామి పూజ చేసాం, అమ్మవారు పూజ చేసాం, ఇలా చెప్పుకుంటూ ఉంటాం. నేను అసలు బేసిక్గా అమ్మవారి భక్తురాలిని, లలితాదేవి ఉపాసన అన్నీ ఉన్నాయన్నమాట. కానీ ఇవన్నీ చేసుకుంటూ ఉంటే ఇదేంటిది గురు దత్తుడి దగ్గర పంపించారు అని చెప్పి అనుకుంటా. అంటే సరైన పూజ సరైన గురువు దగ్గరికి చేర్చబడుతుంది తల్లి. మన పూజలో అది మంచిది, ఇది మంచిది. కానీ ఇక్కడ భగవంతుడు ఏం చేస్తాడంటే మా అమ్మవారు కావచ్చు, లేదంటే భగవంతుడు అంటే మనం నమ్ముకున్న వెంకటేశ్వర స్వామి కావచ్చు, ఏదైనా కావచ్చు, భగవంతుడే. గురు స్వరూపం భగవంతుడి స్వరూపం కలిసి ఉన్నదే దత్తాత్రేయ స్వరూపం అన్నమాట. కాబట్టి గురువు చేయందంటూ ఏమి లేదు. ఉద్ధరించబడాలి అంటే గురువు ఏం చేస్తారు? ఒక అజ్ఞానం నుంచి ఒక జ్ఞానం వైపు నడిపిస్తారు కదా గురువు. కాబట్టి మనం ఎంత భగవంతుని పూజ చేసినా మనలో ఉన్న వికారాలు తొలగిపోవు కదా. కాబట్టి ఆ వికారాలు తొలగాలంటే గురువుని పట్టుకోవాలి. అంటే ఈ పూజలన్నీ చేస్తే ఖచ్చితంగా గురువు దగ్గరికి పంపిస్తారనమాట. ఇంకా ఆటోమేటిక్గా మనకేముంది, జ్ఞానం వచ్చేస్తుంది, చక్కగా గురువు యొక్క అనుగ్రహం వస్తుంది. నీకు ఏం కావాలో అది స్వామి అలా తెచ్చి పెట్టేస్తారనమాట.
చాలా బాగుందమ్మా. అమ్మ, గురువుతో ఎప్పుడు అందరూ, భగవంతుడితో కూడా అందరూ ఒక, అంటే ఇది అత్యుత్సాహం కావచ్చు కానీ ఒక సంభాషణ కోరుకుంటారు. అంటే మనం చెప్పేది భగవంతుడికో గురువుకో వినిపిస్తోందని. ఆ సంకేతాలు మనకు ఎలా తెలుస్తాయి?
ఎన్నో ఉన్నాయి. చిన్న ఉదాహరణ చేస్తాను. మేము అనుకుంటూ ఉంటాం, నిజంగా భగవంతుడు వింటాడా? ఎందుకంటే మామూలుగా మనం మాట్లాడేసుకుంటూ ఉంటాం కదా, భగవంతుడు వింటాడా అంటే ఖచ్చితంగా వింటాడని మా దత్తబిడ్డ గ్రూప్లో వాళ్ళకి ఏంటి అందరికీ అనుభవాలు. దాన్ని మీకు ఒక చిన్న అనుభవం చెప్తాను. నేను ఒకసారి షిరిడి బాబా దగ్గరికి వెళ్ళాను. నాకు అట్లా ఇష్టం అనమాట. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ అందరూ పువ్వులు అన్నీ ఇస్తూ ఉంటారు కదా, నాకు ఇవ్వాలనిపించలా. అంటే నేను నా పాటు నేను వెళ్ళిపోతూ ఉంటా, దండం పెట్టుకుంటా ఇలా చేస్తూ ఉంటా. ఒక అబ్బాయి పువ్వులు తీసుకో పువ్వులు తీసుకొని వెనకబడుతున్నాడు. సరే ఏమో అబ్బాయి వెనకబడ్డాడు, బాబా అడిగాడేమోలే అని అనేసి నేను అనిపించి పువ్వులు తీసుకొని కరెక్ట్ బాబా సమాధి మందిర్ దగ్గరికి వెళ్ళాను. సమాధి మందిర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మా వారికి ఆ పూల గుత్తిచ్చి, ఏమండి మీరు తీసుకోండి అని చెప్పి, మీరు ఇవ్వండి అని చెప్పేసి అన్న. కాదు నువ్వు ఇవ్వు అన్నారు. లేదండి మీరు ఇవ్వండి అన్న. సరే ఇలా అనుకొని ఆయన పువ్వుల గుత్తి బాబా దగ్గర ఇచ్చారు. సరే ఎప్పుడు నేను బాబా దగ్గర అందరూ అడుగుతూ ఉంటారు, అమ్మ నాకు పువ్వులు ఇవ్వు, శాలువ ఇవ్వు, ఏదో అడుగుతూ ఉంటారు కదా భక్తులు, వెళ్ళి ఇలా అడుగుతుంటారు పూజారులు. నాకు ఎప్పుడు అలా అడగాలనిపించదు, ఏమోలే ఎందుకులే అలా వాళ్ళు ఒక లేదంటే మళ్ళీ మన మనసు నొచ్చుకోవాలి ఎందుకని అన్నా నేను వెళ్ళిపోతా. ఆ రోజు ఎందుకో తెలియదు నాకు, బాబా అని చెప్పేసి ఆయన పూజారులంతా తెలుసు కొంచెం, అందుకని ఇట్లా చేయి పెట్టి ఒక పుష్పం ఇవ్వండి అని అడిగాను అనమాట. అడిగితే ఆయన ఎందుకో పాపం మామూలుగా ఆడ ఉన్నాయి కదా దాంట్లో ఇట్లా తీసి ఆయన కూడా తెలీదు, ఇలా అనుకోకుండా ఒక వాడిపోయిన గుత్తి నాకు ఇచ్చాడనమాట. ఆ రోజు శుక్రవారం. సార్ నేను బయటకు వచ్చేసి ఎందుకు నన్ను పువ్వు అడగమన్నావు, అసలు ఎందుకు చేసావు ఇలాగా, నాకు చూడు ఆడిపోయిన పువ్వు వచ్చింది, నాకు సెంటిమెంట్ అని నీకు తెలుసు కదా అని నా మనసులో నేను ఆయన తిట్టుకుంటూ పారాయణ హాల్కి వెళ్ళాను. పారాయణ హాల్ పొద్దు నుంచి రాత్రి దాకా పారాయణం చేస్తూనే ఉన్నాను, ఇంకా సాయంకాలం దాకా చేస్తుంటే నా పారాయణం అంతా అయిన తర్వాత ఒక ఆమె ఎవరో వచ్చి, మహారాష్ట్ర ఎవరో తెలియదు నాకు తెలియదు, నాతో పాటు ఒక ఆవిడ కాళహస్తి నుంచి ఒక తల్లి వచ్చింది. ఆవిడ వచ్చి నా దగ్గర వచ్చి నిల్చొని అమ్మ ఇట్లా సైగ చేసింది. నేను ఇట్లా బుక్లు చదువుతుంటే ఆర్తిగా చదువుతున్నాను కదా, ఆవిడ ఇట్లా వచ్చి ఒక పుష్పం తీసుకొచ్చి నా దగ్గరికి ఇలా ఇచ్చింది. నేను అన్నాను ఇట్లా చూసి ఏంటన్నా ఆమె ఇచ్చిందని ఆవిడ ఎవరికో చూపించింది. ఆవిడ ఇక్కడ బాబా దగ్గర ఉంది. ఆవిడని అడిగా ఇక్కడి నుంచి, అంటే బాబా ఇచ్చారు అని చెప్పేసి అంది ఆవిడ. నాకు తెలియదు ఎవరో. అంటే పొద్దున్న నేను బాధపడిన దానికి సమాధానం. మరి భగవంతుడు మనతో మాట్లాడతాడా మాట్లాడా, మన పక్క నుండి వింటాడా వినడా, అలా ఎన్నో జరిగాయి తల్లి.
అవును అవును.
కాబట్టి ఖచ్చితంగా ఆర్తితో అడిగితే భగవంతుడు విని మనకు వెంటనే సమాధానం వస్తుందమ్మా.
ఎన్నో.
ఇదే నా సమాధానం.
ఈ సిద్ధమంగళ స్తోత్రం ఎవరి దాకా అయినా చేరిందంటే వాళ్ళకి గురువుల కటాక్షం ఉన్నట్టు అన్వయించుకోవచ్చని విన్నామమ్మా, నిజమమ్మా?
ఖచ్చితంగానమ్మా. ఈ సిద్ధమంగళం అందరికీ రాదు. అసలు వాళ్ళు ఒక్కొక్కరు ఆ గురుచరిత్ర కావచ్చు, అసలు గురు యొక్క ఏదైనా సంబంధించి ఏదైనా కావచ్చు. మొన్న నేను నిన్నగాక మొన్న ఒకరింటికి వెళ్తే 25 సంవత్సరాలుగా గురుచరిత్ర తీసుకొని వచ్చి బీరోలో పెట్టేసుకున్నాడు అంట ఆయన. మళ్ళీ మొన్న మేము వెళ్ళిన తర్వాత ఆయనకు ఒక 10 రోజుల క్రితమే దత్తుడు ఆజ్ఞ ఇచ్చి చదువు చదువు అనేదో ప్రేరణ అంట. అప్పుడు తీసి అట్ట కూడా చిరిగిపోయింది అనమాట. అప్పుడు మమ్మల్ని చూసి అమ్మ ఇలా జరిగిందమ్మా అని చెప్పారు. అలాగే సిద్ధమంగళ స్తోత్రం కూడా ఎప్పుడు మన చేతికి వస్తుందంటే మన కర్మలన్నీ ధ్వంసం అయ్యి పుణ్యం ఫలితం ప్రారంభించినప్పుడు మాత్రమే ఈ యొక్క సిద్ధమంగళ స్తోత్రం మన చేతికి వస్తుంది తల్లి.
ఎంత గొప్ప మాట చెప్పారమ్మా. అయితే ఎప్పుడైనా ఏదో ఏ స్టేజ్లో ఉన్నా కూడా మళ్ళీ ఒకసారి ఒక పునఃప్రారంభం చేయడానికి ఒక అవకాశం అయితే
ఖచ్చితంగా చదివి మీరు అసలు మీరు ఇదే ఫస్ట్ టైం అన్నారు కదా, మీరు ఒక్కసారి అమ్మ ఏందో చెప్పేశారు అని కాకుండా మీరు అద్భుతంగా చదివి చూడండి. ఖచ్చితంగా మనకు ఇప్పుడు ఎవరైనా మనకు ఆఫీసులో కావచ్చు లేదా బయట కావచ్చు ఇబ్బందులు పెడుతూ ఉంటారు, లేదా బస్సులో అంత సీట్ దొరకపోవచ్చు, ఇంకోటి ఇంకోటి ఎన్నో అనుకుంటూ ఉంటాం. అప్పుడు మన వాళ్ళందరూ చేసే పని ఏంటంటే సిద్ధమంగళ సూత్రం చదువుకొని వెళ్తారట. నేను చెప్పించాను వాళ్ళకి. చదువుకొని వెళ్తే వాళ్ళకి ఆ దర్శనం ఎలాంటి ఎంతమంది 1000 మంది క్యూలో ఉన్నా ఈవిడ ముందు పావు గంటలో దర్శనం చేసుకొని వస్తుందంట. అంటే గురువు అనుగ్రహం ఉంది కదా, అక్కడి నుంచి మరి ఎలా లాక్కోబడతో తెలియదు. గురువు అనుగ్రహం అందుకే అంత ఇదమ్మా.
అమ్మ, కోరికలు కోరడం సబబేనా?
కోరికలు కోరొచ్చు నాన్న, కోరికలు మరి కోరికలతోనే కదా మనం ఉన్నాం. కానీ ఎప్పుడు మనకు అవన్నీ కూడా చాక్లెట్ లాంటివి కోరికలు. మనం కోరినా కోరకపోయినా ఆయన ఇచ్చేది ఇస్తాడు. కానీ కోరితే ఇంకా కోరికలు లేని స్థితికి వెళ్ళిపోవాలి. కానీ ఫస్ట్లో మనము కోరికలతోనే వెళ్ళాలి స్వామి దగ్గరికి. అప్పుడు భగవంతుడు అన్నాడు, కోరికలు ఏం కోరిక కోరినా ఇచ్చేస్తాడు. ఆఖరికి ఎప్పుడు దాకా నువ్వు ఏ కోరిక కూడా అడగడానికి వీలు లేనంతగా ఇంకేం లేవు కోరికలు కోరడానికి, అంత దాకా మనం అడగచ్చు, తప్పేం కాదు.
అమ్మ, సాధన ఎలా ఉండాలి అసలు ఒక మనిషి జీవితంలో? మనకి సిద్ధమంగళ స్తోత్రం పారాయణం కావచ్చు, దత్తచరిత్ర పారాయణం కావచ్చు, ఎలా చేయాలి? ఎటువంటి నిష్ఠాగరిష్టమైన వ్యవహారం, వాతావరణం ఉండాలి?
వాతావరణం ఎంత ఒక 20 మంది 50 మంది ఉన్న చోటు కూడా నువ్వు గురుచేత పారాయణ చేసుకోవచ్చు. నీ మనసు అక్కడ, మన మనసు అక్కడ కేంద్రీకరించాలి. కానీ ఒక్కదాని కూర్చొని చదివినా సరే మన మనసు పరిపరి విధాలు పోతుంటే వృధా కదా.
అవును.
కాబట్టి వందల వందలు కూడా మనం మెడిటేషన్ కూడా అనుకుంటాం, ధ్యానం కూడా ఏకాగ్రతతో చేయాలి లేదా సామూహికంగా చేయాలి. మన మనసు మన దగ్గరే ఉండి నువ్వు తన్మయత్వంతో చేస్తే దానికి ఇంకా ఏమీ లేదనమాట. అక్కడ కావాల్సింది భావన ప్రధానం. మన మనసు అక్కడ పెట్టుకొని చదవాలి. అలాగే చాలామంది పారాయణం అనగానే గబగబగా చదివేసుకొని నా పారాయణం అయిపోయింది అనుకుంటారు. కానీ ఆ పారాయణలో ఉన్న క్యారెక్టర్ కూడా మనమే అయినట్టు ఆ దత్తస్వామి కూడా మనమే అయినట్టు ఆయన మనం చెప్పుకున్నట్లు ఆర్తితో కన్నీటితో లేకుండా నీకు ఉన్న ఆ బాధంతా స్వామితో వెలగొక్కని కానీ చదివితే ఖచ్చితంగా మనకి ఆ ఇది వచ్చేస్తుంది, పారాయణ ఫలితం వచ్చేస్తుందమ్మా.
తమరికైనా 2-3 అనుభవాలు చెప్పగలరు. ఎందుకంటే గొప్పవాళ్ళు మీ వంటి వారు పారాయణం చేసి గురు కటాక్షం పొందిన వారు చెప్తే ఆ బలం వేరు. ఒక్కసారి తమరికైనా, అంటే చాలామంది అవధూతలు, సిద్ధపురుషులు మీ చుట్టూ చాలామంది మీకు దర్శనం ఇచ్చారని చెప్పారు సార్ మీరు.
అవును అవును అవును. నేను ఏది చేసినా చాలా డెడికేట్గా చేస్తాను. అంటే ఏదో నేను చెయ్యాలా అని చెప్పేసి చేయను. స్వామి అట్లా కదిలి రావాలి అని అన్నట్టు చేస్తానన్నమాట. ఇప్పుడు సిద్ధమంగళం చేసాం, చదివాములే 11 సార్లు అని అనుకోను. నాకు గొంతు బాగా చాలా ఇది కాదు, నా గొంతు వేరే ఉండేది మంచిగా. అట్లా చదివి అలా చదివి చాలా ఒక రకంగా బాధపడి గొంతుతో కూడా వాయిస్తో బాధపడుతూ ఉంటా. అయినా ఎవరైనా సిద్ధమంగళోత్తరాన్ని పిలిస్తే ఇంకా అక్కడ నాకేమీ కనిపించదు స్వామి తప్ప. తర్వాత ఏ గొంతు ఏమైంది, ఏం కాదు, స్వామి ఆయన గొంతు ఆయన ఇష్టం అని చెప్పేసి అలా ఆర్తితో నేను చదువుతాను అనమాట. అలాగే ఒక చిన్న అనుభవం అనమాట, ఎన్నో చాలా జరిగాయి, మీతో పంచుకుంటూ ఉంటే నాకు జ్ఞాపకం వస్తుంది అవన్నీ. నేను సిద్ధమంగళ స్తోత్రం 108 ఇళ్లల్లో ఫస్ట్ 108 సార్లు నేను చేయడం జరిగిందమ్మా. ఎప్పుడు ఇది 19 సంవత్సరాల క్రితం అనమాట, 19 years back. అయితే చదువుతూ ఉంటే అప్పుడు 108లో చాలామంది పెట్టించుకున్నారు మనకు తెలిసిన వాళ్ళంతా. అప్పుడు ఎవరికి తెలియదు సిద్ధమంగళ స్తోత్రం, ఇప్పుడు కూడా చాలామందికి తెలుసు, కానీ అప్పుడైతే ఎవరికి తెలియదు. అప్పుడు నేను ఒక బాగలేక కొంచెం హాస్పిటల్ అడ్మిట్ అయినాను, ఒక కాశీకి వెళ్ళాను. అక్కడ వాటర్ పడకుండా నాకు ఇంటికి వచ్చేటప్పటికి బాగా కొంచెం మామూలుగా మోషన్స్, వామిటింగ్స్ ఇలా అయినాయి అనమాట. నేను గురించి అక్కడ ఒక మా ఫ్రెండ్ బాగా ఆత్మీయురాలు, ఆవిడ ఇంట్లో విజయమ్మ అనేది, ఆవిడ ఇంట్లో పెడతానని ఎప్పుడో ఆవిడ బుక్ చేయించుకుంది. చేయించుకుంటే నేనేం చేశాను, అయ్యో మరి ఇట్లా ఉంది కదా హాస్పిటల్ అడ్మిట్ అయిన పంపించారు కదా, ఇంట్లో వాళ్ళు ఊరుకోరు కదా. ఆవిడ అంది, లేదు నిర్మల గారు నేను అందరికీ చెప్పేసుకున్నాను, 200 మందికి పాలు ఇంట్లో అన్నీ రెడీ చేసుకున్నాను, మరి మీరు ఇప్పుడు ఎట్లా హాస్పిటల్లో ఉంటే ఎట్లా అని పాపం కాల్ చేశారు. ఏం కాదు నువ్వు పెట్టేసుకో, మన వాళ్ళంతా వస్తారు చదివేస్తారు పోను. సరే మీరు చదవకపోయినా సరే మన ఇంట్లో చాలా కూర్చోవాలంతే అన్నారు. సరే నాన్న అన్నాను. ఇంకా పొద్దున మా ఇంట్లో చెప్తే మరి తిడతారు కదా, ఇంత అంటే హాస్పిటల్ అడ్మిట్ అయిన పేషెంట్ని సిద్ధమాలోకి అంటే మన దీనికి తీసుకెళ్తే మరి ఇంట్లో వాళ్ళు ఊరుకోరు కదా.
అవును.
అప్పుడు ఆ రోజు రాత్రి ఏం చేశాను, డాక్టర్ నాకు చాలా బాగుంది సార్, నేను ఇంట్లో నుంచి వచ్చి సెలైన్ పెట్టించుకొని వెళ్తాను, మీరు ఏమీ ఇబ్బంది లేదండి అని చెప్పేసి కొంచెం నేనే వాళ్ళని రిక్వెస్ట్ చేశాను. సరే అమ్మా అన్నారు. తర్వాత పొద్దున్న లేచి ఫ్లూయిడ్స్ ఎక్కించుకోవాలి అంటే ఇది ఇంకా క్యాండిల్ ఉంది అది తీయలేదు, అది తీయకుండా వచ్చి పెట్టించుకెళ్ళండి అమ్మా అన్నారు. పొద్దున్న లేచి వచ్చి వాళ్ళ ఇంట్లో పూజ ఆ రోజు, ఇంకా మిగతా వాళ్ళందరినీ బ్యాచ్ పంపించేసి నేను అట్లే వచ్చి ఫ్లూయిడ్స్ పెట్టించేసుకొని ఇంకా డ్రైవర్ని అన్నాను, పద అన్నాను. ఎక్కడికమ్మా, ఎక్కడికి మేడం అన్నారు. వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, విజయమ్మ వాళ్ళ ఇంటికి పద అన్నాను. పద అంటే ఆమె నాతో పాటు ఇంకా ఇంకొక ఆమె ఉంది నాతో కూడా వచ్చింది హాస్పిటల్కి. ఇద్దరు అయ్యో సార్ తిడతారమ్మా, ఏం కాదు నువ్వు పద అని చెప్పేసి అని కార్ తీసుకొని వెళ్ళిపోయాం అక్కడికి. వెళ్ళిపోతే ఇంక అందరూ అప్పుడే స్టార్ట్ చేశారు మన వాళ్ళందరూ భజన. వెళ్ళేసి ఒక 3 సార్లు ఇట్లా కూర్చొని చదివేసి, పాపం నన్ను చదవద్దని వాళ్ళు పడుకోబెట్టారు, నువ్వు వెళ్ళి పడుకోమ్మా అని చెప్పారు. ఇంకా అంతే అయిపోయింది. ఇంకా సాయంత్రం మధ్య హారతిచ్చాము, అయిపోయింది, వెళ్ళిపోయాం. ఇంకా రాత్రి జరిగిన లీల, శ్రీపాద స్వామి వచ్చి నాకు వచ్చి వైద్యం చేశారు తల్లి.
ఆహాహాహా.
స్వామి వచ్చి నాకు వచ్చి వైద్యం చేశారు. ఎలాగంటే మేము అర్జెంటుగా తిరుపతికి వెళ్ళాల్సి వచ్చింది. మా పాప వాళ్ళ అత్తగారు ఏదో కార్యక్రమం అయితే వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా మా వారేమో నన్ను వదిలి, లేదు నువ్వు రావాల్సిందే, నీకు బాగాలేదు కదా, నిన్ను వదిలి వెళ్ళను నాయన, వెళ్ళకుంటే వాళ్ళు ఫీల్ అవుతారు కదా నేను. ఇంకా ఎట్లా స్వామి మరి పాప కొత్తగా పెళ్లి చేసాం, వాళ్ళు ఏమన్నా అనుకుంటారు కదా అని చెప్పి స్వామితో అడిగాను. తెల్లవారుజామున 3:30కు ఆ ప్రాంతంలో శ్రీపాద స్వామి వచ్చేసి ఇద్దరు ఒక 16 ఏళ్ల బాలుడిలాగా, ఒక 32 సంవత్సరాల బాలుడిలాగా ఇద్దరు వచ్చేసి వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నారు కాషాయ బట్టలు వేసుకొని. నేను వెళ్ళి అక్కడ నిల్చున్నాను. వెళ్తే 32 ఏళ్ళ ఆయన 16 సంవత్సరాల అబ్బాయికి ఇట్లా తీసి ఇట్లా ముద్దు పెడుతున్నాడు. నేను అన్నాను, మరి నాకు అన్నాను. నాకు వచ్చి స్వామి వచ్చి ఇట్లా తీసి ఇట్లా ముద్దు పెట్టారు. తర్వాత ఆయన ఇలా ఆయన వేలు తీసుకొని నా చేత్తో ఇలా ఇలా పెట్టించుకొని నా ఆజ్ఞాచక్రంలో ఇలా పెట్టేసి అట్లా నొక్కి గట్టిగా నొక్కి పట్టుకున్నారు.
ఇదంతా మీకు తెలుస్తుందమ్మా?
తెలుస్తుంది స్వప్నంలో తల్లి తెలుస్తుంది. నేను అప్పుడు అంటే నొక్కి పట్టు కళ అంటే నిజంలా అనిపిస్తుంది కదా కళ అంటే. నొక్కి పట్టుకున్నారు. నొక్కి పట్టుకుంటే గట్టిగా అప్పుడే మా వారు పాపం హాల్లోకి వెళ్ళారు, ఆయన టీవీ ఏదో చూసుకుంటాను తెల్లారుజామున నిద్ర పట్టకు వెళ్ళారు. నేనేం చేశానంటే ఆయన వచ్చారు తెల్లవారుజామున 4:30కు మళ్ళీ వచ్చి పడుకుందామని లోపలికి వచ్చినట్టున్నారు. అప్పటికి ఈ కలంతా జరుగుతోంది. వచ్చి గట్టిగా ఇలా నొక్కేసి పట్టుకున్నారు. ఇక్కడ హిందీలో ఏదో ఏదో లెటర్స్ ఇవన్నీ ఇదంతా నుదురు మీదంతా రాశారు. ఇంకా వెంటనే బాబా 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 దత్త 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 అని నాకు దిగంబర దిగంబర నామం జరుగుతూ చెప్తున్నాను. బయటకు అనేస్తున్నా. బయటకు అనేసి మెలకు వచ్చేటికి నా దిగంబర నామం అని పైకి అనేస్తున్నా. చూస్తే ఎవరు లేరు. ఏంటిది కళ, స్వామి వచ్చారు అని చెప్పేసి అంటే నేను కళ్ళు మూసుకుని ఇలా మననం చేసుకుంటూ ఉంటే స్వామి వచ్చారు, బాగా చేశారు నాకు అంటే నాకు శక్తిపాతం ఇచ్చినట్టు కూడా నాకు తెలియదు. అది శక్తిపాతం ఇచ్చారు, ఏదంతా ఉబికినట్టు వచ్చిందనమాట. వెంటనే ఆయన వచ్చి కూర్చున్నారు. కూర్చొని ఏమండి ఏమండి రండి రండి అన్నాను. ఏమన్నారు? ఇలా నాకు స్వామి వచ్చి బాగా చేశారండి, మీరు కారు డ్రైవర్ని పిలవండి, అర్జెంట్ మన ఊరు వెళ్ళాలని. నీకేమైనా తిక్కనా, హాస్పిటల్లో వచ్చి నన్న వచ్చి ఇంకా నువ్వు సెలన్ కూడా ఇంకా తీయలేదు, మరి ఇప్పుడు అట్లా అంటున్నావంటే, లేదండి నాకు స్వామి వచ్చారండి, బాగా చేశారండి అని చెప్పేసానంటే, మామూలు యథావిధికి ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నానో అలాగా స్వామి నాకు శక్తి ఇచ్చేశారనమాట. ఇక వెంటనే తిరుపతికి అప్పటికప్పుడు 8ంటికి నేనే లేసి వంట చేసి టిఫిన్ చేసి బాక్స్లో పెట్టేసుకొని తిరుపతికి వెళ్ళిపోయాను తల్లి. పాప కూడా తెలియకుండా వెళ్ళిన తర్వాత సర్ప్రైజ్ చేశానన్నమాట. ఇట్లా స్వామి నేను ఏదన్నా అంటే ఇట్లా వచ్చి బాగు చేస్తారు తల్లి.
ఆహా!
అలా నేనే కాకుండా మన వాళ్ళకి గ్రూప్లో కూడా చాలామందికి ఎంతమందికి చచ్చిపో ఇంకా ఇంకా లేదు అనుకున్న వాళ్ళకి కూడా వాళ్ళ పేరుతో గ్రూప్లో పెట్టించి వాళ్ళకి ఇట్లా పెళ్ళిళ్ళు కాలేదు, లేదంటే బాగలేదు, లేదంటే వాళ్ళకి జాబులు రాలేదు, ఇవన్నీ అందరూ సామూహికంగా పారాయణ చేస్తాం అనమాట వాళ్ళ కోసం.
ఆ శక్తి అంతా అలాగా మరోసారి ఆవిష్కృతం అవుతుంది.
అవును, వాళ్ళందరి కోసం చేపిస్తాం, మా కోసం కాదు కదా, అందరి కోసం. ఎవరన్నా అన్నారనుకో వాళ్ళకందరికీ గ్రూప్లో వాళ్ళందరి పేరుతో పలానా పేరు పలానా ఇది పెట్టి వాళ్ళు చదివిస్తే ఇది ఎంతమందికి ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు. మన దత్తబిడ్డలు కదిలిస్తే కోకొల్లలు అనమాట లీలలు. అలా ఎంతోమంది చేశాను తల్లి. మందే కాదు, అందరూ బాగుండాలి కదా. మన కోసం మనం చేసుకుంటే అది స్వార్థం, ఇతరుల కోసం చేస్తే అది త్యాగం కదా.
నిజంగా అంటే నిష్టగా మనసు, మంచి మనసుంటే మనసుతో లీనమై పారాయణం చేయడం అనేది చాలా ముఖ్యం అన్నిటికంటే మించి.
అవును అవును నాన్న.
మీతో ఈ సంభాషణ నిన్నటి నుండి మొదలైన ప్రయాణం చాలా గొప్పగా ఉంది. గురువుల అనుగ్రహం అందరికీ కలగాలి. దత్తబిడ్డల కుటుంబం ఇంకా మరింత పెద్దదవ్వాలి, అందరూ కలిసి చేరాలని కోరుకుంటున్నాం అమ్మా ఇవాళ.
Thank you అమ్మా, thank you, thank you so మచ్ బంగారు.
నమస్కారం అమ్మా. జై గురుదత్త.
జై గురుదత్త.